రెడ్డి గారి నాయకత్వం, హరీష్ రెడ్డి గారి నాయకత్వం, కూసుకుంట్ల
ఓకే, అన్నీ వస్తానే.
ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు జై తెలంగాణ.
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఈరోజు మా మునుగోడు నియోజకవర్గం నుండి మా ముఖ్య నాయకులతో కలిసి ఇక్కడ ఏర్పాట్లను, అదేవిధంగా రేపు సభకు వచ్చిన సందర్భంగా ఆ పార్కింగ్ స్థలాన్ని, అన్ని ఏర్పాట్లను చూసుకోవడం కొరకు మేము ఇక్కడ రావడం జరిగింది. మా దగ్గర ఏ గ్రామం వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా ప్రజలు ఎప్పుడు వెళ్దాం ఈ సభకు, ఎప్పుడు వెళ్దామని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఆ రోజుల తర్వాత 27వ తారీఖున కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రజతోత్సవ సభ జరగబోతూ ఉన్నది. ఈ సభ ఈ ప్రజల ఉత్సవాన్ని బట్టి చూస్తూ ఉంటే నభూతో నా భవిష్యత్తు అన్నట్టు ప్రపంచంలో ఉన్న జనాలంతా, ప్రజలంతా కూడా చూసే విధంగా, అబ్బురపడే విధంగా, ఆశ్చర్యపోయే విధంగా కేసీఆర్ నాయకత్వంలో BRS Party ఇంత ఉధృతంగా ఉన్నదా అని అనుకునే విధంగా జరగబోతూ ఉన్నది. ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. పోతే ఈ రజతోత్సవాన్ని మేము అనుకుంటా ఉన్నాం, కానీ ఈ రేవంత్ ప్రభుత్వం మీద ఈ తిరుగుబాటు సభగా ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, ఇంత తొందరగా వచ్చిన వ్యతిరేకత, ప్రజలు ఆ వ్యతిరేకతను ఈ సభ ద్వారా తెలియజేయాల్సిన సందర్భం వచ్చిందని ప్రజలు తెలియజేస్తామని తండోపతండాలుగా రావటానికి, స్వచ్ఛందంగా కూడా రావటానికి సిద్ధంగా ఉన్నారు. ఇది రేవంత్ ప్రభుత్వం మీద జరగబోయే తిరుగుబాటు సభ అంటే ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకత, ఆ వ్యతిరేకతతోటి రేపు ఈ సభ గొప్పగా విజయవంతం కాబోతా ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఇక్కడ సభ ఏర్పాట్లు బాగా జరుగుతూ ఉన్నాయి. ఈ గ్రౌండ్ ఇదంతా చూస్తూ ఉంటే ఎక్కడ ఏ ఇబ్బంది ఉండదు, అన్ని వసతులు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక్కడ అది మహిళలకు టాయిలెట్స్ కానివ్వండి, లేకపోతే వాటర్ కానివ్వండి, లేకపోతే ప్రతి విషయంలో రోడ్ల విషయంలో కానీ ప్రతి దగ్గర ఈ ఏర్పాట్లను చూస్తే చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఏదేమైనా కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఈ తిరుగుబాటు సభ జరగబోతూ ఉన్నదని తెలియజేస్తా ఉన్నాం.